నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అయితే మెయిన్గా డిఎస్సికి సంబంధించింది, లేకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, పోలీసు, అదే రకంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే జాబ్ క్యాలెండర్ ప్రకారం రావాలి అనుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది పూర్తి కావాలి అనేటువంటిది ఇంతకుముందు ఎస్సీ వర్గీకరణ కోసము పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరిగింది. దాంతో పాటుగా ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది వచ్చింది. అయితే ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది దాదాపుగా మనకు మార్చి ఎనిమిది వరకు అవుతుంది తెలంగాణలో. మార్చి ఎనిమిది తర్వాత మనకు నోటిఫికేషన్ వస్తాయనేటువంటిది ఆలోచన ఉంది. అయితే దానికంటే ముందే తప్పకుండా ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది రోస్టర్ తయారు చేయాలి కాబట్టి తప్పకుండా ఆ రోస్టర్ అయిపోయిన తర్వాతనే మనకు నోటిఫికేషన్లు విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసము ఆరున క్యాబినెట్ భేటీ, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులు ఆమోదించే ఛాన్స్, అఖిల పక్ష నేతలతో ప్రధాని మోదీని కలిసే అంశంపై చర్చ, అసెంబ్లీ బడ్జెట్ సెషన్ పైన నిర్ణయం తీసుకునే అవకాశం. కాబట్టి ఒక క్లారిటీ వస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా లాస్ అయ్యారు నిరుద్యోగులు. కాబట్టి దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పిందో, జాబ్ క్యాలెండర్ను అమలు చేస్తామని చెప్పిందో, ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయడంలో ఇప్పటి వరకు అనేక అంశాలు అనేటువంటిది అడ్డుపడ్డాయి. కాబట్టి వాటన్నిటిని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది పూర్తయిన తర్వాత తప్పకుండా దాంతో పాటుగా బీసీ కులగణన అనేటువంటిది దాదాపు పూర్తయింది. కాబట్టి ఇప్పుడు బీసీకి సంబంధించినటువంటి నలభై శా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీకి వర్గీకరణకు సంబంధించినటువంటి చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి దీనికి ఈ బిల్లు కూడా క్యాబినెట్లో చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మంత్రివర్గ సమావేశంలో ఇతర అంశాలపైన చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికీ ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది ఉంది. అయితే మార్చి ఎనిమిది తర్వాత మనకు ఎమ్మెల్సీ కోడ్ ముగియనుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా తప్పకుండా క్యాబినెట్లో ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉందనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా రాష్ట్రంలో కొత్తగా వంద పోలీస్ స్టేషన్లు, కాబట్టి ఇందులో నలభై ట్రాఫిక్ పిఎస్లు, ఇరవై మహిళా పోలీస్ స్టేషన్లు. చూడండి, ఇక్కడ మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం ఆలోచించినట్లయితే పోలీస్ కావచ్చు, అదేవిధంగా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అంటే వాళ్ళు పరిపాలన చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగాలు. అంటే వాళ్ళ యొక్క ఏవైతే మనం వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారో ప్రభుత్వ పథకాలు అవన్నీ కూడా ప్రజల్లో తీసుకుపోవడానికి కావాల్సినటువంటి వాళ్ళు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. ఈ నోటిఫికేషన్ కావచ్చు, పోలీస్కి సంబంధించింది ఏదైతే ప్రభుత్వము చెప్పేటువంటి విషయాలన్నీ కూడా ఏదైనా సరే రక్షణ కావచ్చు, లేకుంటే భద్రత కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా పోలీస్ వ్యవస్థ అనేటువంటి చూస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి పోలీస్ వ్యవస్థ అనేటువంటిది పటిష్టంగా ఉండాలని కోరుకుంటుంది. కాబట్టి తప్పకుండా భారీ నోటిఫికేషన్ వస్తుంది. దాదాపు అనుకుంటాం వంద పోలీస్ స్టేషన్లు అంటే దాదాపుగా ఇక్కడ మనం చూసుకున్నా కానీ ఒక పన్నెండు వందల నుంచి పదహారు వందల దాకా పోస్టులు రావడానికి అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. చూడండి, ఇంతకుముందే మనకు దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల వరకు పోలీసుకు సంబంధించినటువంటి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ప్రభుత్వానికి అవసరమైనటువంటి ఉద్యోగాల్లో దాదాపుగా పోలీసు మరియు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఎక్కువగా అవసరం ఉంటుంది. కాబట్టి వాటిపైన అయితే తప్పకుండా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కులగణన రీసర్వే పూర్తి, పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కుటుంబాలే నమోదు. ఫస్ట్ సర్వేలో మిగిలిపోయిన కుటుంబాలు మూడు లక్షల యాభై ఆరు అంటే మూడు లక్షల యాభై ఆరు వేలు. అదే రీసర్వే చేసిన వీరిలో ఫైవ్ పాయింట్ టూ వన్ శాతం కుటుంబాలే నమోదు. చూడండి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రెండో సర్వేకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ దూరం. సో ఏది ఏమైనా బీసీ కులగణన అనేటువంటిది తప్పకుండా రీసర్వే ద్వారా ఇప్పుడు ముగిసింది. సో ఏది ఏమైనా రిపోర్ట్ అనేటువంటిది బయటకు వస్తుంది. దాని ఆధారంగా ప్రభుత్వం ముందుకు పోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా సామర్థ్యాలపై పట్టు, బోధనపై గురిపెట్టు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉపాధ్యాయులకు విద్యాశాఖ శిక్షణ. ఏదైతే డిఎస్సిలో ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విద్యాశాఖ వాళ్ళకు శిక్షణ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎస్జిటీలుగా అంటే ఏ జిల్లాల వారీగా ఆ జిల్లాల్లో మనకు ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, కొన్ని జిల్లాలలో ఆరు నుంచి ఎనిమిది తేదీల్లో, కొన్ని జిల్లాల్లో పది నుంచి పన్నెండు తేదీల్లో శిక్షణ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. వీళ్ళకు జిల్లా రిసోర్స్ పర్సన్ డిఆర్పి అంటే మనము వారు ఎంపిక చేసుకొని విద్యాశాఖ వాళ్ళకు శిక్షణ అనేటువంటిది అందించడం అనేటువంటి జరిగింది. నాణ్యమైన విద్యకు శిక్షణ అనేటువంటిది అవసరం అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మరో డిఎస్సిలో తప్పకుండా మీరు కూడా ఉద్యోగం సాధించి హండ్రెడ్ పర్సెంట్ ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలల్లో తప్పకుండా మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సహాయ ప్రొఫెసర్లు పోస్టులు భర్తీ చేయాలి. మూడు యూనివర్సిటీలకు సంబంధించినటువంటి స్కాలర్స్ అందరూ కూడా విన్నవించుకోవడం అనేటువంటి జరిగింది. ఇక్కడ చూడండి, మీ విజయాన్ని వేడుకలా జరుపుకోండి. మీకు నచ్చిన హీరోల సినిమాలను, అభిమాన క్రికెట్ విజయాలను వేడుకలు చేసుకోవడం తప్పేం లేదు. అయితే మీరు సాధించిన విజయాలను కూడా తప్పకుండా మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి పంచుకోవడం అనేటువంటిది చాలా అవసరం. నిజం చెప్పాలంటే ఇలాంటి క్షణాలే విజయాలకు మించిన ఆనందాన్ని మధుర జ్ఞాపకంలో మిగిలిపోతాయి. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు ఉద్యోగం సాధించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత తప్పకుండా మీరు ఉద్యోగంలో ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.